Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. ప్రముఖ నటుడు మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్ బెనర్జీ మనందరికీ తెలిసిన మనిషే. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే ఇప్పుడు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక విషాదం చోటు చేసుకుంది. ఇంతకీ ఏమిటి ఆ విషాదం అంటే, నటుడు బెనర్జీ తండ్రి రాఘవయ్య బెనర్జీ చనిపోయారు. అయితే ఆయన ఆదివారం ఉదయం చనిపోవడంతో మొత్తం సినీ ప్రపంచం అంతా ఒక్కసారిగా బాధలోకి వెళ్ళిపోయింది. ఒక్కొక్కరు సీనియర్ నటులతో సహా మంచి మంచి నటులు కూడా నేల రాలిపోవడంతో అందరూ విషాద ఛాయల్లోకి వెళ్ళిపోయారు. ఇక ఫిలిం నగర్లో ఆయన నివాస స్థలంలో మొదటగా కడసారి చూపులు పెట్టిన రాఘవయ్య మృతదేహాన్ని తర్వాత ఫిలిం నగర్లోని మహాప్రస్థానంలో ఆయన చివరి అంత్యక్రియలు చేయబోతున్నారు. ఇక రాఘవయ్య గారు ఎన్నో రకాల పాత్రలు చేశారు. వీరాంజనేయ, యమగోల లాంటి హిట్ సినిమాల్లో ఆయన హీరోగా నటించారు. ఇక ఆయన చావు మరణ వార్త విని బెనర్జీ ఎంతో విషాదంలోకి వెళ్ళిపోయారు. మా నాన్నగారు ఒక గొప్ప నటుడు, ఆయన నటవారసత్వమే మాకు వచ్చింది. ఏవత్ సినీ ప్రపంచానికి సినీ ప్రపంచం వీళ్ళందరికీ ఎంతగానో రుణపడి ఉంటుంది. అలాగే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఆత్మశాంతి చేకూరాలని మనందరం కోరుకుందామన్నారు. అయితే ఇక బెనర్జీ తండ్రి రాఘవయ్య గారు నటించిన చివరి సినిమా ఇప్పుడు రాబోతున్న మహేష్ బాబు మరియు కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న భరత్ అనే నేను సినిమాలో ఆయన చాలా మంచి క్యారెక్టర్ చేశారు. అయితే సినిమా రిలీజ్ అవ్వక మున్పే ఆయన క్యారెక్టర్ ఏంటో తెలుసుకోక మున్పే ఆయన చనిపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయమే. అయితే భరత్ అనే నేను అనే సినిమా ఆయనకి ఆఖరి సినిమాగా మనం చెప్పుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఆయన ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.